ఇదేంటో తెలుసు కదండి, దీనిపైన నేను చాలా వీడియోస్ అయితే చేశాను. ఇది తాబేలు. దీనిని క్రిస్టల్ రూపంలో కానీ, అంటే ఇలా గాజు రూపంలో కానీ, ఇత్తడి రూపంలో కానీ, పంచలోహాల రూపంలో కానీ ఇంట్లో పెట్టుకోవచ్చు. చాలా మంచిది. కానీ చాలామంది తెలియక ఒక చిన్న తప్పు చేస్తున్నారు. దానివల్ల లక్ష్మీదేవి రావడం కాకపోతే కానీ దే వెళ్ళిపోతుంది, అంటే నష్టం అనేది ఏర్పడుతుంది. ఎందుకు అనేది కూడా ఇప్పుడు చెప్తాను. ఒక శుక్రవారం రోజు, ప్రతి శుక్రవారం కూడా చేయండి. ఏం చేయాలి అంటే దానికి గ్లాస్ అనేది ఇలాగే తీసుకోవాలి, అట్లనే మంచిదనమాట. ఈ కూర్మము, కూర్మావతారం అంటే విష్ణుమూర్తి కాబట్టి ఈ తాబేలు చాలా విశేషమైనది. ఎలా చేయాలి ఈ పూజని? ఫస్ట్గా ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, దాంట్లో కాయిన్స్ ఉంచండి. ఎందుకు అంటే ఈ కూర్మము లక్ష్మీదేవి. ఇప్పుడు లక్ష్మీదేవి రెండు కలిపి మనం ఇక్కడ పెట్టాలన్నమాట. ఇంట్లోకి వచ్చేటట్టుగా నార్త్ ఫేస్లో పెట్టాలన్నమాట. ఇది మీరు ఎంట్రన్స్లో అయినా పెట్టచ్చు, ఎక్కడైనా పెట్టవచ్చు. ఎంట్రన్స్కి ఇంట్లోకి వచ్చేటట్టు ఈ తోక అనేది, తోక భాగము వెనక్కి ఇలాగే ఉండాలన్నమాట. ఇప్పుడు మా ఇల్లు ఇక్కడ అనుకోండి, ఇంట్లోకి ఇలా వచ్చేటట్టు పెట్టాలి. కానీ చాలామంది ఇలా పెడుతూ ఉంటారు, అంటే ఇప్పుడు వెళ్ళిపోతోంది, అలా పెట్టకూడదు. ఈ తోక అనేది ఇంట్లోకి వచ్చేటట్టుగా పెట్టాలి. అప్పుడు లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, సౌభాగ్యము అన్నీ కూడా లభిస్తాయి. అర్థమైంది కదా? అందరికీ కూడా షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.